కాపుల్ని బీసీలో చేర్చడం డిప్యూటీ సీఎం పవన్ బాధ్యత అన్నారు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. పవన్ కాపుల ఓట్లు గంపగుత్తగా కూటమికి వేయించారని అన్నారు. కేంద్రం కాపుల్ని బీసీలో చేరుద్దామని ఉత్తర ప్రత్యుత్తరాలు పంపుతుందని అన్నారు ఆయన. వీకర్ సెక్షన్లో చేర్చాలా, ఎఫ్ కోటాలో చేర్చాలా అని కేంద్రం రాష్ట్రాన్ని అడిగింది కాబట్టి సీఎం చంద్రబాబు, పవన్ చిత్తశుద్ధితో కాపులకు న్యాయం చేయాలని కోరారు.
బీసీల్లో చేద్దాం, చేరుద్దాం, అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా నుంచి చేద్దామా, ఎఫ్ కోటా నుంచి చేద్దామా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యుత్తరాలు నడుపుతుంది. అంటే కేంద్ర ఉద్దేశం ఖచ్చితంగా కాపులను బీసీలో చేరుద్దామనే ఉద్దేశంతో కాపు కేంద్రం ఉంది. మీ రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత, మీది చంద్రబాబు నాయుడు బాధ్యత పంపించింది కాబట్టి రెండిట్లో ఏదో ఒక విషయం చిత్తశుద్ధితో తేల్చి ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ కూడా న్యాయం చేయాలి.